మీరు కోరుకున్న వ్యక్తులు మీ మాట వినాలంటే ఖచ్చితంగా అండి ఈ చిన్న పనిని చెయ్యండి. ఇలా కనుక చేసినట్టయితే మీరు కోరుకున్న వ్యక్తులు ఎవరైనా సరే మీ మాట వింటారు. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే మీ మాట వినటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి కోరిన వ్యక్తి మీ సొంతం అవ్వాలన్నా, కోరుకున్న వ్యక్తి మీ వెంట తిరగాలన్నా, మీ మాట విని మీరు చెప్పినట్టు చెయ్యాలన్నా సరే ఈ పనిని తప్పకుండా చెయ్యండి. అది భర్త కానీ లేదంటే మన పిల్లలు కూడా మన మాట వినాలి, అలాగే కాకుండా మనం ఇష్టపడ్డ వ్యక్తి ఎవరైనా సరే మన మాట వినాలి అంటే ఈ పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరి ఆచరించాలన్నమాట. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఏంటంటే మనం ముందుగా చెప్పుకోవాలంటే మన భర్త గురించి అండి. భర్త ఏంటంటే మనల్ని సరిగ్గా పట్టించుకోడు, మన మాట అస్సలు వినడు, మనల్ని లెక్కనే చెయ్యడు. వేరే వాళ్ళెమ్మటి అంటే ఇలా మన బయటికి వెళ్ళటం, వేరే వాళ్ళతో ఉండటం ఇలాంటివి మనం సర్వసాధారణంగా చూస్తూ ఉంటాము. ఇంట్లో మనం ఉన్నప్పటికీ కూడా మనల్ని చూడకుండా మనతో గొడవ పెట్టుకొని మనకు అంటే మనని అస్సలు కూడా పట్టించుకోకుండా మనం వదిలేయటం ఇలాంటివన్నీ కూడా మనం చేస్తూ అంటే చూస్తూ ఉంటాము. అలానే మనం ఏమనకుండా కమ్మునైపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటేనండి ఈ పనిని చేయటం వల్ల భార్యాభర్తల బంధం అనేది చక్కగా ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. భర్త భార్య మాట వినడం, భార్య భర్త మాట వినడానికి అవకాశం ఉంటుంది అని కూడా శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. కానీ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, వారికి తెలియకుండా వారికి ఇష్టమైన అన్నంలో కనుక ఇది కలిపి పెడితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అది మీరు చూసేసి ఆశ్చర్యపోతారనమాట. మిమ్మల్ని ఎక్కువగా ఇష్టపడటం, మిమ్మల్ని అంటే అభిమానించటం, మీతో ప్రేమగా ఉండటం, అలానే కాకుండా మీకు అంటే అనుకూలంగా ఉండటం ఇలాంటివన్నీ కూడా మీరు చూడగలుగుతారు. అదే మళ్ళీ ఏంటంటే కనుక భార్య పరంగా కూడా భర్త చెయ్యొచ్చండి, తప్పేమి కాదు. ఎందుకంటే ఇది మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము, చాలా శక్తివంతమైన పరిహారంగా పరిగణించబడుతుంది. కాబట్టి దీన్ని చేయటం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావటం అనేది మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. ఎవరినైనా ఎక్కువగా ఇష్టపడ్డారనుకోండి, ఎవరినైనా ఎక్కువగా మీరు ప్రేమించారనుకోండి, ఆ వ్యక్తితో కూడా మీరు అంటే మీ మాట వినేలాగా మీరు చేసుకునే పరిహారం అని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి దీన్ని ఒక విధి విధానంగా ఆచరించండి. అలాగే చీటికి మాటికి గొడవలు జరుగుతూ ఉంటాయి కదండి, గొడవలు అధికంగా పడుతూ ఉంటారు, ఏ కారణం ఉండదు కానీ అంటే చీటికి మాటికి గొడవలు జరిగిపోతూ ఉంటాయి. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది అని మనం చెప్పదగ్గ విషయం. కాబట్టి తప్పకుండా ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. అలాగే కాకుండా ఏంటంటే గొడవ పడేవారు, అలాగే దూరంగా ఉండేవారు, మీ మాటకు ఎదురు చెబుతూ ఉంటారు కదా, ప్రతిసారి మిమ్మల్ని తీసి పడేసినట్టు మాట్లాడటం, మీ మాట వినకపోవటం ఇలాంటివన్నీ చేసేవారికి ఈ పరిహారం అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుందన్నమాట. చేసిన తర్వాత మీరు తప్పనిసరిగా ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. అలానే ఏంటంటేనండి పిల్లల పరంగా కూడా అంటే మన ఇంట్లో మన పిల్లలు ఉంటారు. ఒక్కొక్కసారి ఏంటంటే తల్లి మాట తండ్రి మాట వినరనమాట. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పెద్దలకంటున్నారు పిల్లలకంటున్నారండి, మరి పిల్లలకి ఏది కూడా ఎఫెక్ట్ కాదా అంటే మీ పిల్లలు మంచి దారుల్లో వెళ్ళాలన్నా, మీ పిల్లలు బుద్ధిగా ఉండాలన్నా, అలానే కాకుండా చెడు అలవాట్లకు బానిస కాకుండా ఉండాలన్నా సరేనండి ఈ పనిని చెయ్యొచ్చు అనమాట. ఇది అలా కూడా ఉపయోగపడుతుంది. కొంతమంది పిల్లల్ని చూస్తూ ఉంటాము, ఎలా పడితే అలా తిరుగుతూ ఉంటారు. అంటే ఆ తల్లిదండ్రులకు ఎదురు చెప్పటం, ఇలా చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా చేయొచ్చు. కానీ దీనివల్ల పెద్దగా ఎఫెక్ట్ అయితే ఏం కాదండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదనమాట, మన ఇంట్లో దొరికే వస్తువు అని చెప్పొచ్చు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుంటాం, ఈ రెండు కూడా చక్కగా ఉపయోగపడతాయన్నమాట. ముందుగా పెద్దవారి పరంగా చెప్పుకున్నట్టయితే మన మాట మన భర్త కానీ మనం ఇష్టపడ్డ వ్యక్తి కానీ మన మాట వినాలంటే మనం ఏం చేయాలంటే కనుకనండి, మనం మిరియాలు ఉంటాయి కదా, రెండింటిని తీసుకోండి. వాటిని చక్కగా ఏంటంటే మీరు కచ్చా పచ్చగా మిరియాల పౌడర్ని దంచుకోండి. మీరు కావాలంటే చిటికెడంత మిరియాల పౌడర్ని కూడా తీసుకోవచ్చు. అలా కూడా తీసుకుని పరిహారం చేయొచ్చు. మిరియాల పౌడర్ని తీసుకుని మనకు తుమ్మ చెట్టు ఉంటుంది కదండి, తుమ్మ చెట్టు మనందరికీ తెలిసిందే కదా, తుమ్మ ఆకులు ఉంటాయి కదా, అవి లేత ఆకులను తీసుకోవాలన్నమాట. తుమ్మ ఆకుల రసము అది రెండు చుక్కలు కావాలి. ఒక చిటికెడంత మిరియాల పొడి ఉన్నప్పుడు మనం ఏంటంటే రెండు చుక్కల తుమ్మ చెట్టు ఆకు పొడి ఉంటుంది కదా, ఈ ఆకు పొడిలో ఏంటంటే మిరియాలను కలిపేసి చక్కగా ఎవరినైనా సరేనండి మీరు ఇష్టపడుతున్నారు, ఆ వ్యక్తి మీ మాట వినాలనుకుంటున్నారు, అలాంటప్పుడు ఏంటంటే కనుక చక్కగా మిరియాల పొడి చిటికెడంత తీసుకొని అందులో తుమ్మ చెట్టు ఆకులు రసం ఉంటుంది కదా, ఆ రసాన్ని చక్కగా కలిపేసి పెట్టండి. ఇదేంటంటే చక్కగా పనిచేస్తుందండి. అంటే దీనివల్ల ఎఫెక్ట్ అయితే ఏమి కాదనమాట, ఏ చెడు అనార్థాలు అయితే జరగవు, కానీ మంచి శుభ ఫలితం రావడానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుందనమాట. ఇదేంటంటేనండి చాలా బాగా ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని తప్పకుండా ఆచరించండి. లేత ఆకులను తీసుకోండి. తుమ్మ చెట్టు చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. కొన్ని ఆయుర్వేదిక్ మందులలో కూడా తుమ్మ ఆకులని, తుమ్మ చెట్టు వాటిని ఉపయోగిస్తూ ఉంటారనమాట. ఎందుకంటే అది చాలా చక్కగా పనిచేస్తుంది తుమ్మ ఆకుల రసం అనేది. కాబట్టి ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, చక్కగా ఈ మిరియాల చిటికెడంత పొడిని తీసుకొని ఈ తుమ్మ చెట్టు ఆకుల రసం కొంచెం అయితే రెండు డ్రాప్స్ అండి, ఎక్కువగా తీసుకోకండి, రెండే రెండు డ్రాప్స్ని తీసుకోండి. చక్కగా కలిపేసి ఇక మీరు ఇష్టపడ్డ వ్యక్తికి చక్కగా ఏంటంటే భోజనంలో కలిపి పెట్టండి. అంటే ఏ భోజనమైనా పర్వాలేదు, వారు ఏది ఇష్టపడతారో వారు ఏది తింటారో అందులో పెట్టేయండి, సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఖచ్చితంగా ఏంటంటే ఒక్కసారి పెడితే ఇది మనకేంటంటే ఒక నాలుగైదు నెలల వరకు పనిచేస్తుందన్నమాట. అంటే నాలుగైదు నెలల తర్వాత మళ్ళీ పనిచేయదండి అంటే పని చేస్తుంది, కాకపోతే ఏంటంటే కొంచెం పవర్ దిగిపోయే కొద్దీ మనకు అంటే ఎఫెక్ట్ అనేది తెలుస్తూ ఉంటుంది కదండి. కాబట్టి ఇది ఒక్కసారి చేస్తే సరిపోతుంది, మళ్ళీ మళ్ళీ మీరు చెయ్యకండి. కాకపోతే ఏంటంటే కనుక ఇది ఖచ్చితంగా ఒక ఐదారు నెలలు బాగా పనిచేస్తుంది అనమాట. దీనివల్ల ఎఫెక్ట్ పెద్దగా కాదు. మన భర్తకు మనం మన భర్తని మన దారిలోకి తెచ్చుకోవటానికి మన వైపు అంటే చక్కగా మన మాట వినేలాగా మన దారిలో నడివే నడిచేలాగా చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. భార్య పరంగా కూడా ఉపయోగపడుతుందండి, తప్పుగా అనుకోకండి. భర్త భార్య పరంగా భర్త భార్య బాగుంటేనే సంబంధం అనేది బలపడుతుంది. అలానే మనం ఏంటంటే మన బంధం బలపడుతుంది, మన కుటుంబం బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లలు కూడా చెడుదారుల్లో వెళ్లకుండా బాగుంటారు. నలుగురిలో మనం ఆదర్శంగా అంటే మనం నిలబడగలుగుతాం. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, నలుగురు మనని గౌరవిస్తారు. భార్యాభర్తలు బాగుండి మన కుటుంబం బాగుంటే. అదే మనం భార్యాభర్తలు బాగాలేము, మన కుటుంబం బాగాలేకపోతే నలుగురు చూసిన వాళ్ళు ఏమనుకుంటారంటే ఏమంటారంటే కనుక వీరే బాలేరు, వీరు ఒకరికి చెప్పడానికి వచ్చారు అని ఇలా మనం వింటూ ఉంటాం కదా. కాబట్టి అలా కాకుండా చక్కగా ఉండటానికండి మీ భర్త కోసం మనం ఆడవాళ్ళ ముఖ్యంగా ఏంటంటే భర్త కోసం ఏది చేసినా తప్పు కాదు. ఎందుకంటే భర్త మన మాట వింటేనే కదా మన లైఫ్ అనేది బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి చెయ్యొచ్చు అనమాట. కావున ప్రయత్నించండి. దీనివల్ల అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ అనేది ఉండదనమాట. ఇక రెండో పరిహారం ఏంటంటే కనుక ఇష్టపడ్డ వ్యక్తి పరంగా కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. ఆ వ్యక్తి మిమ్మల్ని ఎక్కువగా ఇష్టపడటం, మిమ్మల్ని అభిమానించటం, మిమ్మల్ని ప్రేమించటం, మీకు అనుకూలంగా ఉండటం, మీకు అనుకూలంగా మారటం, ఇలాంటివన్నీ కూడా మీరు మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా మీ మాట వినేలాగా చేసుకోండి. The best పరిహారం, చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. కానీ వారికి డౌట్ రాకుండా పెట్టుకోండి. వారికి డౌట్ రాకుండా పెడితేనే అది ఫలిస్తుంది, సిద్ధిస్తుంది, చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఇది పరిహారం అండి. ఇక రెండో పరిహారం, పిల్లలు మన మాట వినడం. అసలు పిల్లలకు మనం ఏంటంటే చెప్పిందే వినరు, మనం చెప్పిందంతా కూడా పిడచెవున పెడుతూ ఉంటారు, చాలా ఇబ్బందికి గురి చేస్తూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు, మా పిల్లలు ఇలా అయిపోతున్నారు ఏందని తల్లిదండ్రులు చాలా బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి కేవలం రెండే మిరియాలు తీసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, తుమ్మ ఆకుల రసాన్ని తీసుకోకూడదు పిల్లల పరంగా. కేవలం రెండు మిరియాలను తీసుకొని మన ఇష్టదైవం అంటే ఏ దేవుడిని అయితే మనం ఎక్కువగా ఆరాధిస్తామో, ఏ దేవుడిని అయితే మనం ఎక్కువగా పూజిస్తామో, కులదైవం కానీ, గ్రామ దేవతలు కానీ, మీ యొక్క అంటే లక్ష్మీనారాయణ స్వామి కానీ, లేదంటే మనం ఎవరినైనా సరే ఇష్టపడుతూ ఉంటాం కదా, ఆ వ్యక్తి అలా ఇష్టపడ్డ వారి దగ్గర ఏంటంటే ఈ రెండు మిరియాలను పెట్టండి. గుర్తుపెట్టుకోండి, ఒక రాత్రంతా కూడా ఈ మిరియాలను పెట్టాలి. పెట్టిన తర్వాత వాటిని చక్కగా కచ్చా పచ్చగా దంచి మనం పిల్లలు తినే ఆహారం అంటే పిల్లల కోసమే మనం చేస్తున్నాం, తల్లిదండ్రులు మనం చేస్తున్నాం కాబట్టి మనకు ఎలాంటి చెడు పాపం అనేది తాకదు, పిల్లలకు కూడా ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. పిల్లలకు ఒక రక్షణ కవచం లాగా అది పనిచేస్తుంది. పిల్లలు మంచి దారుల్లో వెళ్ళటానికి, పిల్లల భవిష్యత్తు బాగుండటానికి, పిల్లలు చెడు దారుల్లో వెళ్లకుండా మన మాట విని మన యొక్క దారిలో నడవటానికి ఉపయోగపడుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ సిద్ధించి ఫలించి మంచి శుభ ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ప్రయత్నించండి. ఏం చేయండి అంటే కనుక రెండు మిరియాలను తీసుకుని మీరు దీపం పెట్టుకునేటప్పుడే సంకల్పం చెప్పుకోండి. పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి పిల్లలు మా మాట వినాలి, పిల్లలు చెడుదారులు వెళ్ళకూడదనేసి దైవం ముందు పెట్టాలి. మన ఇష్టదైవం ముందు పెట్టుకుని ఆ తర్వాత ఏంటంటే చక్కగా అండి పెట్టిన తర్వాత సంకల్పం చెప్పుకొని ఒక రాత్రంతా కూడా నిద్రించిన తర్వాత రెండో రోజు వాటిని తీసేసి చక్కగా పేస్ట్ లాగా చేయండి. అంటే మీరు అంటే గంధం లాగానైనా సరే తీయొచ్చు, లేదంటే వాటిని కచ్చా పచ్చగా దంచేసి పిల్లలకు ఆహారంలో పెట్టవచ్చు, అది మీ ఇష్టం. ఇంకా పెట్టిన తర్వాత చూడండి రిజల్ట్ని మీరు చూసేసి ఖచ్చితంగా ఆశ్చర్యపోతారనమాట. అంత మంచి రిజల్ట్ వస్తుంది, అంత బాగా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా ప్రయత్నించండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. దాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది. కానీ పిల్లలకు ఎలాంటి చెడు ప్రభావం అనేది ఉండదనమాట. మంచి ప్రభావాలు ఉంటాయి. పిల్లలు మంచి దారుల్లో వెళ్ళగలుగుతారు, బుద్ధి బలంగా పిల్లలు మారగలుగుతారు, బుద్ధివంతులుగా ఉండగలుగుతారు. వాళ్ళ నడవడి చాలా చక్కగా ఉంటుంది, వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. తల్లి మాట వినటానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి, చాలా వరకు కూడా మీకు మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితం అనేది మీరు చూస్తారండి.